దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరూ కూడా శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారు. అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ జీవితములన్నీ కూడా కట్టబడతా ఉన్నాయి. అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి అనుమతిని బట్టి నేను దేవుని నిరంతరం కూడా స్తుతించబద్దునే ఉన్నాను. దేవుడు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, ఆశగల ప్రాణాన్ని తృప్తి పరిచేటువంటి దేవుడు అని చెప్పి మీరు ఆశపడుతూ ఉన్నారు. దేవుడు రాకడి యొక్క సమయంలో ఏం జరుగుతాయి, అంత్య దినాల్లో సంభవించేటువంటి విషయాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి దాన్ని మీరు ఆశపడ్డారు. నన్ను అడగడం జరిగింది. అలాగే నేను చెప్పేటువంటి వీడియోస్ కోసం మీరు ఆశగా ఎదురు చూడడం అనే దాన్ని దేవుడు గ్రహించాడు. ఆ గ్రహించినటువంటి దేవుడు మీ ప్రాణాన్ని తృప్తిపరచాలనే ఉద్దేశంతో ఆ ప్రతి దాన్ని కూడా చాలా చక్కనైన రీతిలో మీకు, నాకు, మరందరికీ కూడా అందించడానికి దేవుడి సహాయాన్ని అందిస్తూ ఉన్నాడు. అయితే చాలా మాసముల నుంచి, చాలా నెలల నుంచి ఒకే విషయంలో మనం అందరం కూడా కొనసాగుతూ ఉన్నాం. ఏంటి ఆ విషయం అంటే, రాకడికి సంబంధించిన సూచనలు, గుర్తులు, అంత్యదినాల్లో సంభవించేటువంటి నెరవేర్పులు, Bible గ్రంథంలో ఉన్నటువంటి అనేక లేఖనాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ఉన్నది ఖచ్చితంగా అంత్యదినాల్లో అని, దేవుడు వచ్చేటువంటి సమయం ఆసన్నమైందని, అన్నిటికీ మించి వీటన్నిటికంటే కూడా ముందుగా సంఘం ఎత్తబడేటువంటి పరిస్థితులు ఉంటాయని, ఆ పరిస్థితుల్లో నువ్వు ఎత్తబడేటువంటి రీతిలో ఉన్నావా లేదా అనేటువంటి పరీక్ష చేసుకోవలసినటువంటి అవసరత ప్రతి క్రైస్తవ విశ్వాసికి కూడా ఉంది అనే విషయంలో మీ అందరినీ కూడా దేవుడు బలపరుస్తూ ముందుకు కొనసాగింపజేస్తా ఉన్నాడు. అందులో ఏ విధమైన సందేహం కూడా లేనే లేదని అంటాను. అయితే ఈరోజు నేను చెప్పబోయేటువంటి విషయం అండి, చాలా ఆశ్చర్యాన్ని కలుగు చేసేటువంటి విషయం, దానితో పాటుగా చాలామందికి బాధను కూడా కలుగు చేసేటువంటి విషయం, చాలామంది నన్ను తిట్టుకోవడానికి కూడా ఉపయోగపడేటువంటి విషయమే ఈ విషయం అంటాను. ఎంతమంది నన్ను తిట్టుకున్నా, లేకపోతే ఎంతమంది మనసులో గాయపరచబడినా, ఎంతమంది నేను చెప్పేటువంటి విషయాన్ని బట్టి బాధపడ్డా, అది నాకు అది అంత అవసరం లేదు. ఎందుకంటే ఉన్న విషయాన్ని చెప్పవలసిన పాత్ర, బాధ్యత దేవుడు నాకు అందించాడు కనుక ఉన్న విషయాన్ని మాత్రమే నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. అయితే ముందుగా ఒక విషయాన్ని అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. ఎవరి మనోభావాల్ని కూడా దెబ్బతీయడానికి అయితే ఈ మాట నేను చెప్పట్లేదు, ఈ ఉద్దేశాన్ని వీడియో నేను చేయట్లేదు. కానీ మీరు మారాలి అని, ఒకవేళ నేను చెప్పేటువంటి పరిస్థితుల్లో నేను చెప్పేటువంటి ఆ మాటల్లో ఉన్నటువంటి లక్షణాలు కానీ మీలో ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటి నుంచి మీరు బయటికి రావాల్సిన అవసరత ఉన్నది అనే ఉద్దేశంతో ఈ మాట నేను చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. అయితే మనం అంత్య దినాల్లో ఉన్నాము, మనం ఆఖరి గడియలో ఉన్నాము, దేవుడు వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది, మనం ఖచ్చితంగా సిద్ధపడాలి. అన్నిటికంటే కూడా మార్పు, మారు మనసుతో కూడిన రక్షణ కూడా మనం అందరం కూడా పొందుకొని ఉండాలి అనే విషయాన్ని మనం కొనసాగింపజేస్తున్నాం. అయితే ఈ అంత్య దినాల్లో ఉన్నాము అనేటువంటి రుజువులు చాలా చూపించాను. మనం ఖచ్చితంగా ఎండ్ ఆఫ్ the డేస్లో ఉన్నాం, ఖచ్చితంగా మనం ఇంకా ఆఖరి గడియల్లో ఉన్నాము అని నమ్మడానికి ఖచ్చితంగా మీ అందరూ కూడా బలమైన సాక్ష్యాధారాలతో కూడిన రుజువులు, ఆధారాలు, వాటిని గురించి ముందుగానే ప్రవచించినటువంటి లేఖన సంబంధమైన వచనాలన్నింటినీ కూడా మీ అందరూ కూడా చూపించడానికి నేను ఇష్టపడ్డాను. అయితే ఈరోజు నేను చెప్పబోయేటువంటి విషయం ఏంటంటే అండి, అది ఎవరో ప్రవక్త ప్రవచించడనో లేకపోతే ఒక శిష్యుడు ముందుగా తెలియపరచడం అనేది కాదు, కానీ స్వయంగా దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారే భూలోకంలో ఆయన ఉన్నప్పుడు ఆయన పరిశీలన ఉద్దేశించి లేకపోతే పరిశీలన అడిగినటువంటి ప్రశ్నకు జవాబునిచ్చేటువంటి క్రమంలో ఈ అంత్య దినాల్లో సంభవించేటువంటి విషయాలు గురించి ఆయన మాట్లాడడం జరిగింది. ఆ అంత్య దినాల్లో జరిగేటువంటి విషయాల గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అంటారు. ఆ మాట ఏంటంటే, లోతు దినముల్లో జరిగినట్టుగా జరుగును. లోతు దినాల్లో అప్పుడున్న పరిస్థితులు ఎలాగైతే ఉన్నాయో, లోతు దినాల్లో ఎలాంటి పరిస్థితులు అయితే ఆ సమయంలో జరుగుతూ ఉన్నాయో, లోతు దినాల్లో ఎలాంటి వారైతే ఆ కాలంలో జీవిస్తూ ఉండేవారో, దేవుడు లేక మనుష్య కుమారుడు వచ్చేటువంటి సమయం ముందు కూడా లోకం అంతా కూడా లోతు దినాల వలె మారిపోతాయి. లోతు ఉన్నటువంటి Sodom gomorrah అనేటువంటి ప్రాంతంలో ఎలాంటిదైతే కనబడిందో అవే పరిస్థితులు, అవే అనుభవాలన్నీ కూడా ఆయన వచ్చేటువంటి ముందు లోకం అంతా కూడా కనబడతాయి అనే విషయాన్ని ఆయన చెప్పడానికి ఇష్టపడ్డాడు. అయితే ఎందుకు ఆ మాట దేవుడు మాట్లాడడానికి ఇష్టపడ్డాడు? ఎందుకు లోతు దినముల్లో సంభవించినట్టుగా ఆ దినములు సంభవించును అని అన్నాడంటే, వాస్తవానికి లోతు దినములు అనేవి అబ్రహాముతో గడిపినటువంటి దినాల గురించి మనం ఆలోచించకూడదు. కానీ లోతు అబ్రహాముతో ఎప్పుడైతే విడిపోయాడో, తన భాగాన్ని తీసుకుని వెళ్ళిపోయాడో, అప్పుడు లోతు నివసించిన ప్రాంతం అంతా కూడా మనకందరికీ తెలిసిందే, Sodom gomorrah. Sodom gomorrah నుండి గొమొర్రాని దేవుడు పరలోకం నుండి అగ్నివర్షాన్ని కురిపించి సమూలంగా నాశనపరిచేశాడు. ఒక్క రోజులోనే, ఒక రోజున కూడా అనకూడదేమో, తెల్లవారుజామునే రాత్రికి రాత్రే ఆ పట్టణం అనేటువంటిది లేకుండా తుడిచిపెట్టేశాడు, సమూలంగా కాల్చివేశాడు. ఇప్పటికే కూడా Sodom gomorrah అనేటువంటి పట్టణం సజీవంగా మనందరికీ కూడా కనబడతా ఉంది. పరలోకం నుంచి వచ్చినటువంటి అగ్ని గంధకములన్నీ కూడా ఆ పట్టణాన్ని కాల్చివేసాయి అనేటువంటి విషయం కూడా లేఖనాల్లో కనబడ్డది. అదే ఈ మధ్యన కాదు, చాలా సంవత్సరాల క్రితం కూడా చాలామంది ఎక్స్కవేట్ చేస్తూ, చాలామంది ఆర్కియాలజిస్టులు, చాలామంది జియాలజిస్టులు అందరూ కూడా పరిశోధన చేసి సొదొమ గొమొర్రాల్లో సల్ఫర్ను కనుగొన్నారు, సల్ఫర్ బాల్స్ని కనుగొన్నారు. ఆ సల్ఫర్ బాల్స్ భూమి మీద దొరికేటువంటి సల్ఫర్లా లేదు. భూమి మీద దొరికేటువంటి సల్ఫర్ తెల్లగా ఉంటుంది, కానీ ఈ ఈ సల్ఫర్ ఆ ప్రాంతంలో దొరికిన సల్ఫర్ అంతా కూడా ఎల్లో కలర్లో ఉంది. ఇక్కడున్న సల్ఫర్ వేడిమి కానీ ఉష్ణోగ్రత ఒక రకమైన రీతిలో అందిస్తుంది. కానీ ఆ ప్రాంతంలో దొరికినటువంటి సల్ఫరు ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా సుమారుగా 6000 సంవత్సరాలు 6000 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఎప్పటికీ కూడా ఆ ప్రాంతంలో దొరికినటువంటి సల్ఫర్ అంతా కూడా మండుతుంది అదంతా కూడా. అయితే ఖచ్చితంగా వాళ్ళు ఒక నిర్ధారణలోకి వచ్చారు, ఖచ్చితంగా ఆదికాండంలో జరిగినటువంటి ఆ పెను ప్రమాదం నిజమే, అదేమీ కూడా అపోహ కాదు, అదేమీ కూడా కట్టుకథ కాదు. Sodom gomorrah అనేటువంటి పట్టణం అనేది ఒకప్పుడు ఉండేది. ఆ పట్టణం అనేది పూర్తిగా సల్ఫర్ ద్వారాగా కాలిపోయింది. గనుక Bible అంతా కూడా వాస్తవమే. ఖచ్చితంగా దేవుడు ఆకాశము నుండి అగ్నివర్షాన్ని కురిపించి Sodom gomorrah అనేటువంటి పట్టణాన్ని కాల్చివేశాడు అనేటువంటి విషయాన్ని కూడా సైన్స్ ఒప్పుకుంది. అయితే ఇదే విషయం యేసుక్రీస్తు ప్రభు వారు ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ లోతు దినముల్లో జరిగినట్టుగా జీవించినట్టుగానే ఆ దినాల్లో కూడా జీవిస్తారో, పెళ్లి చేసుకుంటారో, త్రాగుతారు, తింటారో, ఇవన్నీ జరుగుతాయి అని అన్నారు. కానీ ఆ దినాల్లో అసలు ఏం జరిగింది, అసలు ఆ దినాల్లో ఏం జరిగిందని ఆలోచన చేస్తే Sodom gomorrah అనేటువంటి ప్రాంతం అంతా కూడా గేస్తో నింపబడినటువంటి ప్రాంతం అండి. గేస్తో నింపబడినటువంటి ప్రాంతం అంటే తెలుగులో మాట్లాడాలంటే పురుష సంయోగం ఎరిగినటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కూడా. అంటే పురుష సంయోగం లేదు గే అని అంటే ఒక మగవాడు మరొక మగవాడితో సంపర్కం పెట్టుకునేటువంటి దాన్ని పురుష సంయోగం అంటారు, వాళ్ళని గేస్ అని అంటారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా గే కల్చర్ అనేటువంటిది పెరిగిపోలేదంటారా? LGBTQ అనేటువంటి దాని గురించి ఎంతమందికి అవగాహన ఉందో నాకు తెలియదు, కానీ ఈ LGBTQ అనేటువంటి ఆ కల్చరు వరల్డ్ వైడ్ అంతా కూడా స్ప్రెడ్ అవ్వట్లేదంటారా? సంవత్సరం సంవత్సరానికి కూడా ఈ LGBTQ అనేటువంటి ఫెస్టివల్స్ కావచ్చు, LGBTQ అనేటువంటి ఆ నినాదాలు మాకు ప్రత్యేకమైన హక్కులు కావాలనేటువంటి విషయం ప్రపంచవ్యాప్తంగా కనబడట్లేదంటారా? LGBTQ, L అంటే Lesbian, G అంటే గే, B అంటే Bisexual, T అంటే ట్రాన్స్జెండర్, Q అంటే ఎప్పటికీ కూడా క్వశ్చన్గానే ఉండిపోయింది. వాళ్ళని ఏమని పిలవాలో కూడా వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు. అంటే దీని పూర్తి ఫామ్ నేను చెప్తాను, అంటే తప్పుగా అయితే తీసుకోకుండా ఉన్న విషయమే కదా, ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎల్ అంటే Lesbian, లెస్బియన్స్ అంటే ఒక స్త్రీ మరొక స్త్రీతో పాపం చేయడం, స్త్రీ సంపర్కాన్ని కోరుకోవడం, ఒకే స్త్రీ మళ్ళీ. జి అంటే గే, పురుష సంయోగం కోరుకోవడం, ఒక మగవాడి ఉండి మరొక మగవాడిని శారీరకంగా కోరుకోవడం అనేది. బి అంటే Bisexual, వీళ్ళు మగవాళ్ళే ఆడ స్త్రీతోనే గడుపుతారు, అదే వ్యక్తి మళ్ళీ మగవాడితో కూడా గడుపుతూ ఉంటారు. అంటే ఆడ స్త్రీతో, ఒక స్త్రీతో కూడా సంపర్కమును పెట్టుకుంటూ ఉంటారు, అదే మగవాడు మరొక మగవాడితో కూడా సంపర్కాన్ని జరిగిస్తూ ఉంటారు. వాళ్ళని బైసెక్షువల్స్ అంటారు. ట్రాన్స్జెండర్స్, ట్రాన్స్జెండర్స్ అంటే పుట్టింది మగవాడిగానే, కానీ వాళ్ళ మెంటల్ డిస్టర్బెన్స్ వల్ల, లేకపోతే మెంటల్గా వాళ్ళు అపవాది యొక్క కుయుక్తులకి తంత్రాలకి లోనైపోయిన కారణాన్ని బట్టి, వాళ్ళకి లేనిపోని ఆలోచనలు పుట్టడాన్ని బట్టి మగవాడిగా పుట్టి ఆడవాడిగా మారిపోవడం, లేకపోతే ఆడవాడిగానే పుట్టి ఆడదానిగానే పుట్టి మగవాడిగా మారిపోయేటువంటి వారిని ట్రాన్స్జెండర్స్ అంటారు. Bible లో కూడా ఉన్నారు. అయితే Bible లో ఉన్నటువంటి ట్రాన్స్జెండర్స్ వేరు, అప్పుడు రాజులు అలా చేసేవారు, లేకపోతే దేవుని కొరకు నపుంసకులుగా మారిపోయినటువంటి వారు కూడా ఉన్నారు, పుట్టుకు నపుంసకులు కూడా ఉన్నారు. కానీ పుట్టుకు నపుంసకులు రాజుల కొరకు మార్చబడినటువంటి నపుంసకులు, లేకపోతే దేవుని కొరకు నపుంసకులుగా మారిపోయినటువంటి వారు లేరు. కానీ కావాలని చెప్పి చేతులారా నపుంసకులుగా ట్రాన్స్జెండర్స్గా మారిపోయేటువంటి వ్యక్తులు ప్రపంచవ్యాప్తంగా చాలామంది పెరిగిపోతూ ఉన్నారు. ఈ విషయాన్ని గురించి ఖచ్చితంగా ముందు ముందు రోజుల్లో చాలా సంపూర్ణమైన రీతిలో ఈ అర్థాన్ని తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. నపుంసకుల గురించి, అసలు రాజుల్లో మార్చిన నపుంసకులు ఎవరు, దేవుడి కొరకు మారిన నపుంసకులు ఎవరు, అలాగే పుట్టుక నపుంసకులు ఎవరు, దీని గురించి ప్రత్యేకమైన బ్రీఫ్ మెసేజ్ నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ట్రాన్స్జెండర్స్ అంటారు చాలామంది, మీకు తెలియంది ఏం కాదు కదా, ప్రపంచవ్యాప్తంగా చాలామంది ట్రాన్స్జెండర్స్ అయిపోతా ఉన్నారు కదా. మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో కూడా చాలామంది మనకు తెలిసిన పాపులర్ ఫిగర్స్ అందరూ కూడా, పాపులర్ పర్సనాలిటీస్ అందరూ కూడా మగవారిగానే ఉండి ఆడవాళ్ళుగా మారిపోవడానికి సర్జరీ చేయించుకున్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది లేకపోలేదు. అలాగే ఆడదానిగా పుట్టి మగవాడిగా మారిపోయేటువంటి సర్జరీలు చేయించుకున్న వాళ్ళు కూడా మన రాష్ట్రాల్లో లేకపోలేదు. మన రాష్ట్రాల్లోనే ఎలా ఉన్నారంటే, మరి పాశ్చాత్య దేశాల్లో ఫారెన్ కల్చర్ అంతా కూడా ఏ విధంగా ఉంటుందో మీకు ప్రత్యేకంగా తెలియపరచవలసిన అవసరం అయితే లేదు. అయితే క్యూ అనేది అటు ఏం చేయాలో కూడా తెలియక క్వశ్చన్గా ఉండిపోయింది. వీళ్ళు ఏమని పిలాలి? ట్రాన్స్జెండర్స్ అని పిలాలా, లెస్బియన్స్ అని పిలాలా, బైసెక్షువల్స్ అని పిలాలా, గేస్ అని పిలాలా తెలియట్లేదు. ఇంకా వీళ్ళు ఇంకా అంతే, ఇంకా లేడీ బాయ్గా మారిపోతూ ఉంటారు, గర్ల్స్తో ఉంటారు, ఇంకా వాటితో ఉంటారు, ఒకేసారి ఆ అమ్మాయిగా మారిపోతూ ఉంటారు, ఒకేసారి అబ్బాయిగా మారిపోతూ ఉంటారు. వస్త్రధారణలో కావచ్చు, వాళ్ళ యొక్క కవలకల్లో కావచ్చు, వాళ్ళ యొక్క ప్రవర్తనలో కావచ్చు, ఈ విధంగా మారిపోతూ ఉంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ స్ప్రెడ్ అవుతూ ఉంది, ఎక్కడ పడితే అక్కడ విస్తరించబడతా ఉంది. లోతు దినాల్లో ఉన్నటువంటి ఆ Gay కల్చర్ ప్రపంచం అంతా కూడా విస్తరించబడుతుంది. గేస్ ఎక్కడ పడితే అక్కడ కనబడతా ఉన్నారు. మన దేశంలోనే ఇంచుమించుగా 2012లో జరిగినటువంటి ఆ పరిశోధనలో తేలిన విషయం ఏంటంటే, 2012లోనే భారతదేశంలో 25 లక్షల మంది గేస్ ఉన్నారంట. 25 లక్షల మంది గేస్ మగవాళ్ళే. కానీ ఆ మగవాడు మరొక మగవాడిని కోరుకుంటా ఉంటాడు, మరొక మగవాడితో సెక్షువల్ అఫైర్ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అటు వారు 2012లోనే 25 లక్షల మంది ఉన్నారంట భారతదేశంలో. నాకు తెలుసు ఇప్పుడు 2024 హైదరాబాద్లో కొన్ని లక్షల మంది గేస్ ఉన్నారు. హైదరాబాద్లో గే పబ్స్ ఉన్నాయి, హైదరాబాద్లో Gay కల్చర్ నడుస్తూ ఉంది. ఆ హైదరాబాద్లో ఉన్నటువంటి Gay కల్చర్ ఆంధ్ర రాష్ట్రానికి కూడా వచ్చేసింది. మీకు తెలుసో తెలీదో తల్లిదండ్రులారా, మీరు కన్నటువంటి కుమారులు సైతం మీకు తెలియకుండా గేలుగా మారిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది మీరు కనిపెట్టుకోలేకపోతున్నారు. కంబైన్డ్ స్టడీస్ అని, ఫ్రెండ్ ఇంటి దగ్గర ఉండిపోయి పొద్దున్న వస్తానని ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చదువుకుంటున్నారు కదా, పిల్లలు కదా, వయసులో అలా ఉంటారు కదా అని మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఇచ్చిన స్వేచ్ఛ పాపానికి దారితీస్తుందనే విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారు. చాలామంది ఇంటర్ స్టూడెంట్స్, చాలామంది చదువుకునేటువంటి యవన బిడ్డలు గేస్గా మారిపోతున్నారు. ఒక్క గే కానీ ఉంటే 100 మంది నిజమైనటువంటి పురుషులను సైతం పాడు చేస్తాడు గే అనేవాడు. పురుషులు పాడు చేస్తాడు. ఆ Sodom gomorrah ప్రాంతంలో అదే జరిగిందండి. పురుష సంయోగము సంఖ్యాకాండంలో ఉంది కదా, ఒక పురుషుడై ఉండి మరొక పురుషుని కూడకూడదని ఉంది కదా. రోమిలికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలో కూడా చాలా క్లియర్గా ఉంది కదా, మాకు మగవాడై ఉండి మరొక మగవాడిని పెళ్లి కూడా చేసుకోకూడదని ఉంది. ఒక స్త్రీ ఉండి మరొక స్త్రీని ఆకాంక్షించకూడదు అనేటువంటి విషయం అక్కడ చాలా క్లియర్గా కనబడుతూ ఉంది. మీరు కానీ Bible చదివితే చాలా క్లియర్గా ఆ చోట దేవుడు దాన్ని భద్రపరిచాడు. ఎప్పుడైతే దేవదూతలు లోతుని ఎదుర్కోవడానికి వెళ్ళారో ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి మగవాళ్ళందరూ కూడా వాళ్ళని నాకు ఇచ్చేయండి, నాకు ఇచ్చేయండి, వీళ్ళతో మాకు పని ఉందని చెప్పి చిన్నవారు మొదలుకొని వృద్ధులుగా మారిపోయినటువంటి వారు సైతం వచ్చినటువంటి దేవదూతల్ని అత్యాచారం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. అప్పుడు లోతు అంటాడు, అయ్యా నాకు పురుషుని ఎరగనటువంటి స్త్రీలు ఉన్నారు, ఆ ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, నేను ఇస్తానంటే కుదరదు. If they are virgins also we don't need, అసలు వాళ్ళు మాకు అవసరం లేదు, we don't need అంటారు. అసలు మాకు అవసరమే లేదు, కానీ మాకు ఆ మగాలు కావాలి, ఆ మగాలు పంపించు అర్జెంటుగా అని చెప్పి చిన్నపిల్లలు ముసలివారు సైతం వచ్చినటువంటి ఆ దేవదూతలను రేపు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే అర్థం చేసుకోండి ఎంత భయంకరమైనటువంటి కల్చరు ఆ రోజుల్లో ఉందో. వచ్చేటువంటి Antichrist కూడా గే అని నేను చెప్పడం జరిగింది కదా. స్త్రీ ఆకాంక్ష లేనివాడే ఉంటాడు, స్త్రీ వ్యామోహము లేనివాడే ఉంటాడు దానియేలు ప్రకారంగా. Is a gay. వచ్చేటువంటి Antichrist అంతే క్రీస్తు కూడా, క్రీస్తు విరోధి కూడా గే అయి ఉండడానికి చాలా అవకాశం ఉంది Bible ప్రకారంగా ఆలోచన చేస్తే. అలాంటి గే కల్చర్ ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతూ ఉందండి. ప్రపంచం అంతా కూడా గే కల్చర్ పెరిగిపోయింది. ఇండియాలో గే కల్చర్ పెరిగిపోతూ ఉంది. అయితే భారత ప్రభుత్వం గే కల్చర్ LGBTQకి పూర్తి హక్కులు ఇవ్వలేదు, కానీ ముందు ముందు రోజుల్లో ఇచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ రిలేషన్షిప్ కూడా అవకాశం ఇచ్చేసింది కదా. ఒక మగవాడు ఒక ఆడదే సహజీవనం చేయొచ్చు, పబ్లిక్గా ఏమన్నా చేసుకోవచ్చు, అదేం తప్పు కాదనేటువంటి ఒక రూల్ పాస్ చేసింది కదా, ఒక స్వాతంత్రతను ఇచ్చింది కదా. దాన్ని బట్టి ఎంతమంది సంసారాలు పాడైపోతున్నాయో, ఎంతమంది కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయో, ఎంతమంది జీవితాలు పాడైపోతా ఉన్నాయో, ఆ స్వేచ్ఛను బట్టి ఎంతమంది యవన బిడ్డల యొక్క శరీరాలు పాడు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళ ఆత్మలు పాడు చేసుకుంటా ఉన్నారు, జారత్వానికి వాళ్ళ జీవితాలను అప్పచెప్పుకుని ఏ విధంగా దేవుడికి దూరం అయిపోతున్నారో మీ అందరికీ తెలియదేం కాదు కదా.
ముందు రోజుల్లో అది కూడా మనకి ఎందుకు అమలు అవ్వదు అనుకుంటున్నారు? దానికి కూడా ఎందుకు ఫ్రీడమ్ ఇవ్వరు అనుకుంటున్నారు? ఖచ్చితంగా వస్తుంది. భారతదేశంలో కూడా LGBTQకి పూర్తి హక్కులు వచ్చేస్తాయి, పూర్తిగా ఫ్రీడమ్ వచ్చేస్తుంది. అది రాకముందే ఇండియా వైజ్లో చాలామంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు, చాలామంది లెస్బియన్స్ ఉన్నారు, చాలామంది గేస్ ఉన్నారు. హైదరాబాద్లో కొన్ని లక్షల మంది గేస్ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో, రాజమండ్రిలో, వైజాగ్లో, కాకినాడలో చాలామంది గేసు, చాలామంది లెస్బియన్స్, చాలామంది ట్రాన్స్జెండర్స్ అనేటువంటి వాళ్ళు కూడా ఎక్కడ పడితే అక్కడ కనబడుతున్నారు. దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఒకటే, లోతు దినాల్లో ఎలాగైతే పురుష సంయోగం కావాలని కోరుకునేటువంటి జనాంగం ఎక్కువగా ఉన్నదో, ఈ రోజుల్లో కూడా ఎంత దినాల్లో కూడా పురుష సంయోగాన్ని కోరుకునేటువంటి అలవాటైపోయినటువంటి పురుషులు కనబడట్లేదంటారా? మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది ఎంత దూరం వెళ్తుందో నాకైతే తెలియదు. కానీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కావచ్చు, బాలీవుడ్లో కావచ్చు, ఇంకా హాలీవుడ్ అయితే చెప్పక్కర్లేదు, కొన్ని వందల మంది ఉన్నారు గేస్. అందులో బాలీవుడ్లో గేస్ లేరా? Shahrukh Khan is a gay కాదా? షారుఖ్ ఖాన్ గే అని అనకూడదు, ఆయన Bisexual అనాలి. ఎందుకంటే కరణ్ జోహార్ అంటాడు. కరణ్ జోహార్ అనేటువంటి ఒక ప్రొడ్యూసర్ మీకు తెలుసు కదా, ఆయన డైరెక్ట్గా ఓపెన్గా మాట్లాడి I'm a gay అన్నాడు. నేను పురుషునితోనే పడుకుంటానని అన్నాడు ఆయన. షారుఖ్ ఖాన్తో I was slept with Shahrukh అన్నాడు ఆయన. అంటే అలా కాకుండా ఎంతమంది గేస్ ఉన్నారు, ఎన్ని పేర్లు చెప్తే బాగుంది. ఎందుకంటే నాకు అక్కడ కూడా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ మనోభావాలను దెబ్బతీసిన వాడిగా ఉంటాను, మన పేర్లు చెప్పలేకపోతున్నాను. కాబట్టి బాలీవుడ్లో అది కూడా ఫిలిం ఇండస్ట్రీలో లెక్కలేనంత మంది గేస్ కనబడుతూ ఉన్నారు. హైదరాబాద్లో నాకు తెలిసిన మోడల్స్, నా ఫ్రెండ్స్ ఉన్న చాలా మోడల్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా మందిలో చాలామంది గేస్గా ఎప్పుడు కూడా వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. It's not a problem అంటున్నారు వాళ్ళు. దేవుడు పెట్టాడు ఆలోచన, ఆ విధంగా దేవుడు మమ్మల్ని పుట్టించాడు అంటున్నారు. వాళ్ళకి సమాధానం చెప్పినా సరే అర్థం చేసుకునే రీతిలో చాలామంది లేకపోయారు. ఇలాగ ఇండస్ట్రీలో చూస్తే ఎంతమంది లేరంటారు? ఎంతమంది లేరంటారు? ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఎంతమంది లేరంటారు? అలాగే మనకు తెలుగు ఇక్కడ సంబంధించినటువంటి బిగ్ బాస్లో అమ్మాయి పేరు Priyanka singh. Priyanka singh బిగ్ బాస్లో కంటెస్టెంట్ కదండి ఆవిడ. He is a boy but he transferred into a girl. అంటే ఆ అబ్బాయి ట్రాన్స్జెండర్ అన్నమాట. అబ్బాయి Priyanka singh అనేటువంటి ఆ వ్యక్తి బిగ్ బాస్లు మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఆ వ్యక్తి ఆడదానిగా సర్జరీ చేసుకుని మారిపోయాడు. ఒక 8 months ఎంతో చాలా బాధపడ్డాను, ఆయన ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి ట్రాన్స్జెండర్గా మారిపోయాడు. అయితే ఆ వ్యక్తి అసలు వాస్తవానికి పుట్టింది అబ్బాయిగానే. దేవుడు అబ్బాయిగా అన్నా పుట్టిస్తాడు, లేదంటే అమ్మాయిగా అన్నా పుట్టిస్తాడు.
అంతేగాని గేగా ఎప్పుడు దేవుడు పుట్టించడు, లెస్బియన్గా దేవుడు ఎప్పుడు పుట్టించడు, బైసెక్షువల్గా ఎప్పుడు దేవుడు పుట్టించడు. ఆ ఆలోచనలు మనల్ని అలా మారుస్తున్నాయి. సృష్టికి విరోధమైనటువంటి ఆలోచనలు పెట్టేది అపవాదే. ఆ రోజు Sodom gomorrah ప్రాంతాన్ని పాడు చేసింది అపవాదే. ఈరోజు అంత్యదినాల్లో ఉన్నటువంటి అనేక మందిని పాడు చేసేది కూడా అపవాదే. ఆ ఆలోచన పెట్టడాన్ని బట్టి మెంటల్గా మనం ట్రాన్స్ఫర్ అయిపోతున్నాం, మెంటల్గా మనం మారిపోతా ఉన్నాం. అంతేకాని శారీరకంగా దేవుడు ఆ విధంగా ఏం పుట్టించడండి, అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. ఆ Priyanka singh అనేటువంటి ఆ బిగ్ బాస్ కంటెస్టెంట్ ఒక transgender, she openly told that, అందరికీ తెలిసిన విషయమే. నేను ఆవిడతో మాట్లాడడానికి ప్రయత్నించాను, నాకున్నటువంటి కాంటాక్ట్స్లో ఆ ప్రయత్నించి, కాకపోతే ఆవిడ నాకు రెస్పాండ్ అవ్వలేదు. దేవుడు ప్రేరేపించాడు, దేవుడు హెచ్చరించమన్నాడు ఆమెని, ఖచ్చితంగా మారవలసిన అవసరం ఉంది, నువ్వు మారడం అనేది దేవుడు కోరుకుంటా అన్నాడు, నువ్వు చేస్తున్నది పూర్తిగా తప్పు, నిన్ను బట్టి అనేక మంది పాపంలో పడేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి కనుక దేవుడు ఎప్పుడైతే ఆమెతో మాట్లాడమని దేవుడు నాతో మాట్లాడాడో నేను వెంటనే ఫోన్ చేయడం కూడా జరిగింది Priyanka singh కి. బట్ ఆమె రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ అవ్వలేనప్పుడు వెంటనే నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం కూడా జరిగింది. మీరంటే దేవుడికి చాలా ఇష్టం అండి, దయచేసి దేవుడు మీతో మాట్లాడమన్నాడు కాబట్టి ఈ విషయాన్ని మీకు చేరదీస్తా ఉన్నాను, దయచేసి మీ ఆలోచనల నుంచి బయటికి రండి. మీరు మగవాళ్ళుగా పుట్టారు కనుక మగవాళ్ళుగానే కొనసాగాలన్నదే దేవుడి యొక్క ఉద్దేశం. దయచేసి ఆత్మను పాడు చేసుకోకండి, మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. దేవుడు మీకు ఒక అద్భుతమైన అత్యున్నతమైన అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు. బ్రదర్ మారండి, మీరు బయటికి రండి, ఆలోచనల నుంచి బయటికి రండి అని ఇన్స్టాగ్రామ్లో కూడా నేను మెసేజ్ చేయడం అనేది జరిగింది. అది నేను ఆల్రెడీ మీకు పంపించిన మెసేజ్ కూడా యాడ్ చేస్తానండి. అంటే ఫోన్ నెంబర్లు నేను పెట్టాలనుకోవట్లేదు వాళ్ళే, దయచేసి ఆ విషయంలో మాత్రం ఏమనుకోవద్దు. కానీ నేను ఆ మెసేజ్ చేసింది నాకు తెలిసేది 1 year back, 2 years back అయి ఉండొచ్చు. దేవుడు నాకు ఆమెని ఖచ్చితంగా నువ్వు మాట్లాడవలసిన అవసరం ఉన్నప్పుడు వెంటనే కాంటాక్ట్స్లో కనెక్ట్ అయ్యి మాట్లాడిన వెంటనే రెస్పాండ్ అవ్వలేదు. కాకపోతే వెంటనే ఇన్స్టాగ్రామ్లో ఆమెకి మాట్లాడడానికి ప్రయత్నించాను, కానీ ఆవిడ రెస్పాండ్ అయ్యిందో లేదో కూడా ఇంకా నేను చూడలేదు. అప్పుడైతే చూసినప్పుడైతే లేదు. ఖచ్చితంగా అది కూడా మీ అందరూ కూడా నేను యాడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఎక్కడ లేరంటారు గేస్, ఎక్కడ లేరంటారు ట్రాన్స్జెండర్స్? ఒకసారి ఆలోచన చేయండి. ట్రాన్స్జెండర్ లేనటువంటి ఊరుందా? ట్రాన్స్జెండర్స్ లేనటువంటి ప్రాంతం ఉందా? గేస్ లేనటువంటి దేశం ఉందా? గేస్ లేనటువంటి రాష్ట్రం ఉందా? గేస్ లేనటువంటి ఊరుందా? వాళ్ళు లేని ప్రాంతమే లేదు. Sodom gomorrahలో మాత్రమే పురుష సంయోగం ఎరిగినటువంటి వ్యక్తులు ఉండేవారు. కానీ ప్రపంచవ్యాప్తంగా పురుష సంయోగం ఎరిగిన వ్యక్తులు అనేక మంది అయిపోయారు. దీన్ని బట్టి మీ అందరికి కూడా అర్థం కావాలి, అంత్య దినాల్లో ఉన్నాము. ఖచ్చితంగా రానై ఉన్నవాడు ఆలస్యము చేయక వచ్చుచున్నాడో. పడి ఉన్నటువంటి లోయల్లో నుంచి, పడి ఉన్నటువంటి బంధకాల నుంచి ఖచ్చితంగా లేవలసినటువంటి అవసరత మనందరికీ కూడా ఉందనేటువంటి గ్రహింపు రావాలన్నదే దేవుడి యొక్క ఉద్దేశం, నా యొక్క ప్రయాస. అయితే సేవకుల గురించి నేను ఎలా మాట్లాడడం అనేది అది సమంజసం కాదేమో. ఎందుకంటే ఏ సేవకుడైనా, even he's a good or a bad fellow, నేను తప్పు పట్టను, సేవకులను తప్పు పట్టాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే దేవుడు కనుగుడ్డును ముట్టినట్టే అన్నాడు. కాబట్టి నేను అలా మాట్లాడకూడదు.
ఏమో నాకు ఆ అధికారం ఇంకా దేవుడు ఇవ్వలేదేమో నాకు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక సేవకుడు ఉన్నాడు, ఆమెని అంజలి అని పిలుస్తూ ఉంటారు. అంజలి is a transgender అండి. కాకపోతే ఆవిడ ఎలా చలామణి అవుతూ ఉంటుందో తెలుసా? నేను పుట్టింది ఏ విధంగానే, నేను ఒక నపుంసకురాల్ని అన్నట్టుగా విశ్వాసుల్ని, జనాంగాన్ని ఆవిడ మోసపరుస్తూ ఉంటుంది. ఆవిడ వాస్తవానికి ఆవిడ పేరు సత్యనారాయణ అనుకుంటాను నాకు తెలిసి. పుట్టింది మగవాడిగా, ఆపరేషన్ చేయించుకున్నదే. అంటే ఆ మగవాడికి ఉండవలసినటువంటి ఆ జననేంద్రాలను తీసేసి ఆడదానిగా మార్చేసుకుంది. మార్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ వ్యక్తి మగవాడిగా ఉన్న వ్యక్తి ఆడగా మారిపోద్దా? జెండర్ మారిపోద్దా? అంటే ఆ అవయవం తీసేసినంత మాత్రాన పుట్టుక మారిపోద్దా? దేవుడు సృష్టి ధర్మం మారిపోద్దా? లేకపోతే ఆవిడ జెండర్ మారిపోద్దా? దేవుడు ఆయన్ని మగవాడిగానే పుట్టించాడు, మగవాడిగానే పుట్టించాడు, మగవాడిగానే జీవించాలన్న దేవుడి ఉద్దేశం. తెలిసి తెలియని వయసులో ట్రాన్స్జెండర్గా మారిపోయింది ఆవిడ, ఆపరేషన్ చేయించుకుని చాలా పాపంలో బ్రతికింది. మరి ఇప్పుడు ఆ పాపంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరో కూడా ట్రాన్స్జెండర్లుగా అవ్వకండి అని చెప్పాలి. ఆ చెప్పడంతో పాటుగా ఏ విధంగా కూడా ఇంకా ఆవిడ ఆ వ్యక్తి ఎవరిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, ఎవరితో కూడా సహజీవనం చేయడానికి వీల్లేదు. కానీ ఆవిడే ఒకనొక సమయంలో ఒప్పుకుంది, నాకు భర్త ఉన్నాడని చెప్పి. భర్త ఉండడం ఏంటండి? పురుష సంయోగం కలిగి ఉండకూడదని వాక్యం సెలవిస్తుంది కదా. పురుషుని కూడకూడదు మరొక పురుషుడని వాక్యం సెలవిస్తా ఉంది కదా. మీకు తెలియదా ఇదేమన్నా? నాకు తెలియగలుగుతాను. ఒకసారి లేవీకాండాన్ని కానీ మనం చూస్తే అక్కడ చాలా క్లియర్గా ఉంది. మరి వీళ్ళందరూ ఎంతగా మోసగించబడుతున్నారో, విశ్వాసులు అందరినీ ఏ విధంగా వీళ్ళందరూ కూడా మోసపరుస్తున్నారో చూడండి. ఈ దొంగ సేవకులు, గొర్రెతోలు కప్పుకొని వచ్చినటువంటి ఈ అబద్ధ బోధకులు ఏ విధంగా జనాలను ఆకర్షించి మాట్లాడరు. లేవీకాండం 18వ అధ్యాయం 22వ వచనం చూస్తే, స్త్రీ శయనము వలె పురుష శయనమును కూడకూడదు, అది హేయం అన్నాడు కదా దేవుడు, అనలేదా? రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో కూడా 27వ వచనం, అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైన దాన్ని చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలం పొందుచు ఒకరి ఎడల అనేది వచనం కూడా ఉంది. అంటే దేవుడు పురుష సంయోగం వద్దు, రద్దు చేశాడు, హేయం అన్నాడు. మరి హేయం అన్నప్పుడు ఈ అంజలి అనేటువంటి ఈ సేవకుడు ట్రాన్స్జెండర్గా మారి మారు మనసు పొంది దేవుని సువార్తను ప్రకటించడం తప్పులేదు. మరి మళ్ళీ నీకు భర్త ఉండడం ఏంటి? ఆల్రెడీ నువ్వు అబ్బాయి కదా, అబ్బాయిగా ఉన్న వ్యక్తి ఆడదానిగా మారడానికి ప్రయత్నించో. మరి ప్రయత్నించిన తర్వాత ఇప్పుడు తెలుసుకున్న తప్పుని మానేసో అన్నట్లని దేవుడి కొరకు నీ జీవితాన్ని సమర్పించుకొని వాడబడాలి. మరి అలాంటప్పుడు ఒక మగవాడి ఉండి మరొక మగవాడిని మళ్ళీ నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? మళ్ళీ నీకు భర్త ఉండడం ఏంటి? నాకు తెలియగలుగుతున్నాను. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఎంతమంది మోసగిస్తున్నారంటే అంతమంది మోసగిస్తున్నారండి. ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాను, అస్సలు అబద్ధ సేవకుడు ఈ వ్యక్తి, అంజలి అనే వ్యక్తి 100% దేవుని దృష్టిలోనే కానీ లోకం దృష్టిలోనే కానీ నా దృష్టిలో కూడా ఆవిడ ట్రాన్స్జెండర్ అంతే. ఒక ట్రాన్స్జెండర్, ఒక మగవాడు, పుట్టింది మగవాడు.
చూడండి మీరు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కనబడట్లేదు గే కల్చరు, ఎక్కడ కనబడట్లేదు ఈ ట్రాన్స్జెండర్ అనేది, ఎక్కడ కనబడట్లేదు లెస్బియన్స్ అనేవాళ్ళు, బైసెక్షువల్స్ అనేటువంటి వాళ్ళు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది, లోతు దినములలో జరుగునట్టుగా జరుగును. లోతు దినములలో ఎలాంటి వారైతే కనబడ్డారో అట్టి వారు ఆఖరి అంత్య దినాల్లో కూడా కనబడతారు. గే కల్చర్ పెరిగిపోతూ ఉంది. దీనికి మించిన గొప్ప ఆధారం మీకు అందరికీ అవసరం లేదు. మనం ఉన్నది అంత్య దినాల్లోనే. ఖచ్చితంగా రానై ఉన్నవాడు రాబోచున్నాడు. మనం ఎదుర్కోవలసిన అవసరం ఉంది, ఎత్తబడవలసిన అవసరత ఖచ్చితంగా మనందరికీ ఉందని చెప్తా ఉన్నాను. మనందరికీ కూడా ఉందని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను. గే కల్చర్ ప్రపంచవ్యాప్తంగా కనబడతా ఉంది. కొన్ని కోట్ల మంది, కోట్ల మంది ఉన్నారండి, కోట్ల మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. మార్చేస్తున్నారు, ఆ కల్చర్లోకి వెళ్ళిపోతున్నారు చాలామంది మగవాళ్ళు. స్వచ్ఛమైనటువంటి మగతనం కలిగిన వారే అలా మారిపోతున్నారు. స్వచ్ఛమైనటువంటి ఆడబిడ్డలుగా ఉన్నవారే లెస్బియన్స్లోకి మారిపోతున్నారు. హాస్టల్ లైఫ్కి అలవాటు. హాస్టల్ లైఫ్ కూడా కొన్ని కొన్నిసార్లు యవన వయసుకి మంచిది కాదంటాను. ఎందుకంటే గర్ల్స్ హాస్టల్లో, ఆ గర్ల్స్ హాస్టల్లో Lesbian ఆలోచన కలిగిన వ్యక్తి ఎవరో ఒకరు ఉండొచ్చు. ఆ ఒక్క వ్యక్తి మిగతా ఫ్రెండ్స్ని మ్యానిపులేట్ చేయొచ్చు, సెడ్యూస్ చేయొచ్చు, ఆ విధంగా మిగతా వాళ్ళని కూడా మార్చేయచ్చు. బాయ్స్ హాస్టల్ కావచ్చు, ఎవడో కూడా అలాంటి వాడే ఉంటాడు. నెమ్మది నెమ్మదిగా అందరినీ కూడా మార్చే అవకాశం లేదంటారా? ఎంతమంది సంసారాల్లో పాడైపోతున్నాయి, ఎంతమంది నపుంసులుగా మారిపోతున్నారు, ఎంతమంది దేవుడు పెట్టినటువంటి క్రమాన్ని తప్పిపోయి దేవుడు ఏర్పరిచిన సృష్టిని వ్యతిరేకమైనటువంటి సృష్టిగా మార్చేస్తూ, సృష్టి ధర్మానికి వ్యతిరేకమైనటువంటి వారిగా మారిపోతూ ప్రపంచవ్యాప్తంగా మానవులు ముందుకు వెళ్ళట్లేదంటారా? దేవుడు ఆ రోజున Sodom gomorrah ను ఏ విధంగా అయితే అగ్నిగంధకములతో మార్చేశాడో అదే విధంగా అంత్యదినాల్లో కూడా అగ్నితోనే దహించిపోద్ది భూమంతా కూడా. ఆ పాపం పెరిగిపోయింది. ఎక్కడ పడితే అక్కడ పడితే అక్కడే ఆ పాపం అంతా కూడా వెదజల్లుతూ ఉంది. చాలా విచ్చలవిడిగా విస్తరించబడిపోతూ ఉంది. లోతు దినముల్లో జరిగినట్టు అంటే ఆ గేస్ ఎలాగైతే అప్పుడు కనబడరో ప్రస్తుత రోజుల్లో కూడా కనబడ్డారని అనకూడదు నేను, అత్యధికముగా విస్తరించబడుతున్నారు, అత్యధికముగా కనబడతా ఉన్నారు. సిద్ధపడండి, సిద్ధపడండి, అనేక మందిని సిద్ధపరచండి, అనేక మందిని సిద్ధపరచండి. ఆలస్యం చేయకండి అమ్మా. ఇంకనూ కూడా రక్షణ కొరకు ఆలస్యం చేయకండి. రానయ్య ఉన్నవాడు ఇంకా టైం పడదనేటువంటి బోధనలు నమ్మకండి. ఏ సేవకుడైనా, ఏ క్రైస్తవ సంస్థ అయినా ఇంకా టైం పడుతుంది, రాకడికి ఇంకా టైం పడుతుంది అనేటువంటి బోధ కానీ ఏ చోటైనా వినబడిందంటే అది పూర్తిగా అపవాది సంబంధమైనటువంటి సంస్థ బోధే. అందుకని ఎప్పుడు కూడా సంఘానికి ఒక మాట చెప్తూ ఉంటాను, మన ఇంటికి దగ్గరగా ఉన్నటువంటి మందిరాలకు ఎప్పుడు వెళ్ళకండి. మన ఇంటికి దగ్గరగా ఉన్న మందిరాలకు ఎప్పుడు వెళ్ళకండి. Bible కి దగ్గరగా ఉన్నటువంటి మందిరాలకు వెళ్ళండి. మన పూర్వీకులు వెళ్ళారు గనక, మన పూర్వీకులు ఉన్నటువంటి చర్చ్ గనక ఆ చర్చ్ మనం కూడా వెళ్ళాలని వెళ్ళకండి. స్వచ్ఛమైన నిక్కచ్చైనటువంటి బోధని అందించేటువంటి చర్చిలకు మాత్రమే వెళ్ళండి. ఆశీర్వాదాలు వాగ్దానాలు పలికడం అనేది వాస్తవానికి Bible కి అనుసంధానమైనది కాదు.
రక్షణకి మించినటువంటి ధన్యత, రక్షణకి మించినటువంటి వాగ్దానం, ఆశీర్వాదము మానవులకి ఏముందండి? స్వస్థతలు, ఆశీర్వాదాలు, అద్భుతాలు అంటే లక్షలాది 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 మంది వెళ్ళిపోతా ఉన్నారు. కానీ నిక్కచ్చైన ఖండితమైనటువంటి బండబారిపోయినటువంటి హృదయాలను మార్చేటువంటి వాక్యం చెప్పేటువంటి బోధకుల దగ్గర మాత్రం ఎవరు కనబడట్లేదు. అందుకే అంటున్నాడు వాక్యంలో, చిన్న మంద భయపడకో, పెద్ద మంది దగ్గర నేను ఉండకపోవచ్చేమో కానీ నీ మధ్య నేను ఉంటానంటున్నాడు. ఒకవేళ చిన్న మందగా ఉన్నటువంటి సేవకులు ఎవరైనా ఉన్నారేమో, నిక్కచ్చిగానే వాక్యాన్ని ప్రకటించండి. ఉంటే ఉంటారు, పోతే పోతారు, బాధపడితే బాధపడతారు, కానీ దేవుడు ప్రకటించమన్న దాన్ని మాత్రమే ప్రకటించండి. హృదయాల్లో నొచ్చుకోవాలి, హృదయాలు బాధపడాలి. బండబారిపోయినటువంటి ఆ హృదయాలను సుత్తు వంటి వాక్యంతో బ్రద్దలు కొట్టాలి. ఆ విధంగానే వెళ్దాం. ఉంటే ఉంటారు, వెళ్ళిపోతే వెళ్ళిపోతారు. ఊక మనకొద్దు, సరైన గింజ మాత్రమే మనకు కావాలి. కనుక ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి అమ్మా. మనమందరం కూడా ఆఖరి దినాల్లో, అంత్య దినాల్లో ఉన్నాం అనేటువంటి నమ్మకం, ఆధారం ఇంతకంటే కూడా అవసరం లేదని అంటాను. దయచేసి అనేక మందికి షేర్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. God bless you. God bless the entire world. Amen, amen, amen.